హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel అండి. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు నాడంగ గ్రామంలో ఉన్నాం. ఇది వచ్చేసి సిరుగుప్ప తాలూకా, బళ్ళారి జిల్లా. అయితే ఈ రైతు పేరు వచ్చేసి ఆలం భాష, అన్న పక్కన వచ్చేసి అన్న పేరు వీరభద్ర. వీళ్ళు తోటలో వచ్చేసి మన భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX spray చేయడం జరిగిందండి. మేజర్గా స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా రికవర్ అయింది, ఏంటి ఈ తోట పరిస్థితి ఎలా ఉందనేది ఈ రైతన్న మాటలు మీరు ఓపికతో ఒక్కసారి వినండి. వీళ్ళ తోట ఏ పరిస్థితిలో ఉందనేది మాటల్లో వినండి. ఎందుకంటే ఒక్కసారి ఈ MetaX చేసుకుంటే ఏ విధమైన రిజల్ట్ గమనించారు వీళ్ళు, ఎలాంటి రిజల్ట్ని వీళ్ళు చూశారు, తోటలో ఉన్న పరిస్థితిని ఏ పరిస్థితిలో ఉన్న తోటని ఎలా రికవరీ చేసింది, ఈ మిరప తోటని ఎలా మామూలుగా ఎలా ఉన్న తోటని ఏ విధంగా ఈ విధంగా మార్చడానికి ఈ MetaXే కారణమా లేదా ఏంటి అనేది రైతుని అడిగి తెలుసుకుందాం. ఇదేనండి కంటిన్యూషన్గా వీడియో చూడండి. నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే. ఆలం భాష.
ఆలం భాష. మీ చేతిలో ఉన్న డబ్బా పేర్లు ఐడియా ఉన్నాయా?
MetaX.
MetaX Bhumitra Organics కంపెనీవి.
అవునా, ఉంది అన్న.
ఐడియా ఉందా అది?
ఫస్ట్ మీ కొడదన్న మీ
కొట్టినారు కదా ఫస్టే.
కొట్టినాం.
అంటే నీ తోట కొట్టక ముందు ఎలా ఉండేది?
పాత వీడియో చూస్తే ఇప్పటికి భారీ చేంజ్ అయింది అన్న. చిగురు వచ్చింది,
అంటే కొట్టిన రోజు వీడియోలు తీసి పెట్టుకున్నారా?
అది తీసి పెట్టాను అన్న.
అంటే ఏ పరిస్థితిలో ఉండేది మీ తోట ఒకసారి చెప్తారా?
పూరా ఇంత చిగురు వచ్చింది అన్న.
కన్నడలో అయినా చెప్పు, నీకు మాట్లాడనీకి ఇబ్బంది అయితే ఇబ్బంది లేదులే,
ಕನ್ನಡದಾಗ ಹೇಳು.
ಪೂರಾ ಪೂರಾ ಚಿಗುರು ಸ್ಟಾಪ್ ಆಗಿದ್ದೆ.
కన్నడ చెప్పు. ఓకే
ಇವಾಗ ಚಿಗುರು ಬಂದಿದೆ, ಕಾಪು ಫುಲ್ ಕಾಪು ಐತೆ. ಎಲ್ಲ ಕಡಿಸಿ ಕಡಲೆ ಬಿತ್ತು ಅದು ಬಿತ್ತು ಅಂದಿದ್ರು, ಕತ್ರಿ ಕುಂಟೆ ಹೊಡೆದಂಗಿತ್ತು ಸರ್ ಇದು.
ఓకే ఓకే ఓకే.
ಇವಾಗ ಚಿಗುರು ಬಂದು ಫುಲ್ ಕಾಪು ಐತೆ. ಫಸ್ಟ್ ಸ್ಟೇಜ್ಗೆ ಪೂರಾ
అంటే ఫస్ట్ ఎట్లా ఉండేది పరిస్థితి దీన్ని?
ಫಸ್ಟ್ ಕೆಂಪಗಾಗಿ ಎಲ್ಲ ಕಿತ್ತಾಕಿ ಬಿಡ್ಬೇಕಣ್ಣ ಪರಿಸ್ಥಿತಿ. ಚಿಗುರಿದ್ದಿಲ್ಲ, ಏನಿದ್ದಿಲ್ಲ.
ಕೆಂಪುಗ ಚಿಗುರಿದ್ದಿಲ್ಲ, ಏನೇನೇನಿದ್ದಿಲ್ಲ.
పూర్తిగా మొద్దు బారిపోయిండేనా?
ಮುದ್ದಿಪ ಮುದುಡು
ಫಸ್ಟ್ ಫುಲ್
ముదురు ఎట్లా ఉండేది?
ಜಡ್ಡಿ ಮುದುರು
ಅಂಟು ಮುದ್ರ ಬಂದ್ಬಿಟ್ಟಿತ್ತು, ಗಂಟು ಮುದ್ರ.
అంటే గజ్జి ముదురు కాదులే, ఇది ఎర్రనల్లి పేను
ಗಜ್ಜಿ ಮುದ್ರಿ. ಹಾಂ
ಹಾಂ,
సమస్య వల్లే కదా.
ಹಾಂ
ಅದೇ ಅದೇ ಸಮಸ್ಯೆ.
ఎర్రనల్లి అంటాం, ఎర్ర పేను అంటాం, తామర పురుగులు అంటాం, లేదా దోమ వల్ల పూర్తిగా ఇదైపోయిండేనా తోట?
ಹಾಂ ಪೂರ್ತಿ
ఇదే ఇట్లా ఫోన్కి కొట్టుకుంటే ఫుల్ ఉండే అవి నల్లి,
ఓకే,
మళ్ళీ
అవన్నీ ఇప్పుడు పోయినాయి, తగ్గింది.
మొత్తం పోయినాయి. అంటే ఇట్లా తోట ఏం లేకుండేనా?
తగ్గింది. ఏ ఇట్లా లేదన్న, అంతా ఎర్రగైపోయింది.
ఏ ఇట్లే లేదు.
ఓకే ఓకే. మీరు ఆ రోజు వీడియో కూడా పెట్టారు నాకు.
నీకు పెట్టాం చూడండి, దాన్ని పెట్టి తర్వాత ఇది కూడా పెట్టాము.
అవునవును అవునవునవును. ఈ వీడియోలో ఆ వీడియోను కూడా యాడ్ చేద్దాం. ఫస్ట్ మీరు కొట్టక ముందు ఎలా ఉండి అనేది కూడా వీడియో ఉంది కాబట్టి ఆ తోట ఫస్ట్ తోటని చూపిస్తూ ఈ తోటని కూడా చూపిద్దాం, అంతే 100%.
ఇది కూడా పెట్టాను. చూపి
ఇంకొకటి, ఇదంతా పూత ఎక్కడి నుంచి, దీనివల్లనేనా?
దీనివల్లేనా ఏమి కొట్టలేదు,
దీనివల్ల దీన్ని ఒకటే కొట్టింది, ఇప్పుడు ఏం కొట్టలేదు ఇంకా.
ఇంకేం కొట్టలేదు.
ఏ లేదు,
ఇంకేం కొట్టలేదు,
ఎన్ని రోజులైంది కొట్టి?
8 రోజులు అయింది,
8 రోజులైంది. మరి 8 రోజుల తర్వాత ఏమన్నా మీకు సమస్యలు ఏమన్నా?
ఏమి లేదన్న.
ఏం లేదు. ఇంకొకసారి కొట్టాలనుకున్నాను సార్.
కొట్టండి, ఇబ్బంది లేదు. ఇదొకటి గమనించండి అండి, ఎట్లా ఉందంటే ఈ పిందెలన్నీ దీనికే కదన్నా, కాపు
దీనికేనా
సార్ ఇది చిగురు కూడా ఇక్కడి నుంచి వచ్చింది చూడు.
దిగుతా ఉంది. ఓకే, కిందన అసలు చిగురే లేకుండా మొత్తం
ఇలాంటి వచ్చింది సార్.
లేదు,
ఇట్లా ఎట్లా ఉండే ఫస్ట్ ఎగ్జాంపుల్కి ఏమన్నా ఇట్లా
చిగ్గురే లేదు,
ఇంత
ఉండేనా?
ఇట్లా ఉంది,
ఓకే, ఈ విధంగా ఉన్నది క్లీన్గా.
ఎర్రగుండే
ఇప్పుడు ఇటు ఇట వచ్చింది,
ఒక్క నిమిషం, ఈ ఆకులు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయిపోయిన తోట చూడు ఎట్లా అయిపోయింది చూడు, చండాలంగా అసలు రికవర్ అవ్వదనే భయంతో ఉన్నారు వీళ్ళు.
అట్లే
యాక్చువల్గా అంటే నా దగ్గర వీడియో ఉంది, కానీ వాళ్ళని అడిగితే మీకు కూడా రైతులకు చూసేటి వాళ్ళకి ఇంకా అర్థమవుతుంది అన్నట్లు అడుగుతా ఉన్నా. ఇవన్నీ బ్రాంచెస్ దానికి వచ్చినట్టువే.
దానికి వచ్చింది.
ఓకే ఓకే,
పూత దండికి వచ్చేది.
పూత కూడా దానికి వచ్చింది. కాపు కూడా సెట్ అవుతుంది.
పూత కూడా
కాపు కూడా దానికే సెట్ అయింది. ఈ పిండి
దానికన్నా ఇంకెక్కువ వచ్చింది.
కాపు మగ్గే మాత్రం ఓ సంవత్సరం కూడా
ఓకే ఓకే,
ఇదంతా దీనికే సెట్ అయింది.
కొట్టాము, దానికైనా ఎక్కువ మగ్గి పూత ఎక్కువ
కాపు కూడా
పూత కూడా ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఇంకొకటి పూత ఎక్కువ రావడమే కాకుండా నల్లిపోతుందా?
నల్లి క్లీన్
క్లీన్ అయింది సార్,
నల్లి కూడా క్లీనా?
నల్లిపోతుంది, క్లీన్
క్లీన్ అయింది,
క్లీన్ కదా.
పోతుంది నల్లి.
క్లీన్ అయింది. నిజంగా చెప్పాలంటే బాగా అయింది చెట్టు మాత్రం. చూడండి బాగా
ఓకే ఓకే,
ఎక్సలెంట్ రిజల్ట్ ఇది.
అయింది, నీట్గా అయింది.
నీట్గా అయిందిలేనా, నీట్గా అయింది, చాలా నీట్గా అయింది.
ఈ పిండి కూడా దానికి దిగుతుంది కదా,
ఇంకొకసారి కొట్టాలని
ఈ ఏవైతే చిగుర్లు వస్తాయి కదా, ఇవి దగ్గర దగ్గరే వస్తున్నాయి, దూరంగా వస్తున్నాయి?
దగ్గర దగ్గరే
లేదు, దగ్గర
దగ్గర దగ్గరనే కదా, చిట్టి చిట్టి ఆకులతో చాలా దగ్గర దగ్గరగా వస్తున్నాయి.
దగ్గర దగ్గర
దగ్గర వచ్చింది చూడండి.
ఓకే,
కలర్ కూడా మొత్తం కరెక్ట్ ఉంది, బ్లాక్ కలర్.
బ్లాక్ కలర్ కూడా బ్లాక్,
బ్లాకేనా?
సెజెంట్ బాడీ ఏ కలర్ ఉంది అదే కలర్ పక్క ఉంది. ఇది
మామూలుగా కొన్ని మందులు కొడితే
చిగిరి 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 వస్తే పూరా కలర్
అరటి అరటి కలర్ వస్తుంది.
ఎల్లో కలర్ రావడము, పసుపు కలర్ రావడము, తెల్లగా అవడం అంటారు కొంతమంది.
ఎల్లో కలర్ రావడం
ఇది లేదు,
ఇది లేదు కదా అట్లా
లేదు లేదు,
ఇది లేదు, న్యాచురల్గా
న్యాచురల్గా.
న్యాచురల్ కలర్.
మొత్తానికి మీ దెబ్బతిన్న తోటని రికవర్ చేసింది అంటారు.
ఎంత ఉంది చేసింది.
అవును సార్.
ఓకే ఓకే,
మామ కిత్తేయాలి సార్ దీన్ని, కిత్తేసి శనగలు ఇత్తాల.
దీన్ని పారేసి శనగ పిత్తల.
అంటే దీన్ని తీసేసి శనగలు ఇత్తాలనుకున్నాం.
అవును,
పోయి శనగలు కూడా తెచ్చాం ఇంట్లో ఉండాలి.
అవునా?
నిజంగా నిజం.
నిజంగా చెప్పండి, దీనివల్ల మీరు ఆ భయం అదే
కొద్దిగా
కొద్దిగా భయం పోయింది.
ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
ఇది
దీన్ని అయ్యప్ప అన్న, ఇది ఎమ్నూరు టర్నింగ్,
ఆదోనిలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్లో తెచ్చుకున్నారు.
అదే అంగడిలోనే తెచ్చుకున్నాము.
ఓకే, ఒకసారి దాన్ని చూపి, అది చూడు అసలు ఆల్రెడీ ముందే పూత పట్టి ఇది చూడు ఎన్ని కాయలు వస్తున్నాయి చూడు దానికి,
చూడు
దీనికి
దా ఎంత పిందెలు పడుతున్నావు చూడు.
దీనికి కూడా చూడను, చూడగా పిండి అంత పింద.
ప్రతిదానికి అదే దిగుతా ఉంది, మంచి కాపు.
చూడు
నెక్స్ట్ కరెక్ట్గా మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక స్ప్రే కూడా దీన్ని ఎలాగో చేస్తా అంటున్నావు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా నేను వచ్చి మళ్ళీ వీడియో తీద్దాం.
అవునా,
ఆ రోజుకి ఏ విధంగా మారిపోతుంది అనేది రైతన్నలకు కూడా చూపిద్దాం. మీరు గమనిస్తున్నారు కదండి, ఇది ఒక్క ఏదో ఇక్కడ ఒకటే నడుచుకుంటా కాదు, ఇంకా ముందుకు కూడా పోదాం పన్నారంట్లే, దాటుకుంటా కానీ అట్లే పోదాం. ఏ చెట్టు కన్నా చూడండి పూత పూర్తిగా దెబ్బతినింది అసలు. యాక్చువల్గా అంటే నా దాంట్లో వీడియోలు కూడా ఉన్నాయి, దాన్ని చూపిస్తా.
కాదు సార్, అవే పెట్టండి, ఈడే పాత ఈడే పెట్టండి.
100% పెడతాను, 100% పెడతా.
చూడను
ఇప్పుడు ఎట్లంటే రైతులకు కూడా బాగా తెలియదు కదా.
అంత పిండి వస్తుంది.
ఉందా అసలు ఎంత పూత, ఏమన్నా పూత నాన్న,
ఏ బాగుందని
నాది ఒక్కటే ఈ ఏరియాలో నాది ఒక్కటే ఫెయిల్ అయింది తోట.
బాగుంది కదా. ఫెయిల్ అయింది యాక్చువల్గా అంటే వింటున్నారండి రైతన్నలందరూ కూడా, రైతు తీసి ఈ తోటని తీసేసి ఏదైతే ఉందో మన శనగలు వేసుకోవాలనుకున్నాడంట రైతు. శనగలు వేసుకోవాలనుకున్న తోటకి నేను ఆ రోజు మీరు షాప్లోకి వచ్చినప్పుడు నేనే ధైర్యం చెప్పినది కూడా, అన్న నువ్వు నమ్మకంతో తీసుకోబో, వీడియో తీసుకొని పెట్టుకో, మళ్ళా 8 రోజులకు చూసుకొని ఈ తోటనని చెప్పా.
అవునా,
మీరే వచ్చింది, అల్లం భాష అయితే రాలేదు,
ఇద్దరు వచ్చాము,
ఇద్దరు వచ్చాము,
ఇద్దరు వచ్చారు కదా, మీతోనే మాట్లాడింది ఎక్కువ నేను.
ఇద్దరు
మీతో ఏం చెప్పాను నేను?
అవును సార్. నానే ఇస్తాను తీసుకొని పోప ధైర్యంతో కొట్టానే. ఇప్పుడు అయిందన్న.
మరి ఈరోజు ఎట్లా అనిపించింది?
ఏ ఇప్పుడు సంతోషమైంది అన్న.
మంచి మరి 1500 అదే మరి ఎక్కువ రేటు కూడా కాదు.
రిజల్ట్ బాగా వచ్చింది.
1500 రూపాయలు ఏదైతే ఉందో ఆ 1500 రూపాయలు పెడితే మీకు ఎట్లా అనిపించింది అన్న మామూలుగా?
బాగా సంతోషమైంది అన్న.
ఇంతకుముందు కొట్టిన మందులకి దీనికి వ్యత్యాసం ఏమన్నా ఉందా?
ఆ తర్వాత 3000 కూడా కొట్టాము, చేయలేదు పని.
3-4 వేలు కొట్టాము, ఇంత పని చేయలేదు.
3000 4000 కూడా కొట్టావా?
కొట్టాము కొట్టాము అంత పిచ్చి.
4 కొట్టాము, బాగాలి తోట మీద కొట్టాము, ఇంత రిజల్ట్ రాలేదు, ఇంక ఇంత చిగురు రాలేదు, ఇంత కాపు కూడా రాలేదు.
బాబా బాబా, మొత్తానికి ఒకటే మందుతో కింది ముడత పోవడం, నల్లిపోవడం, కింది ముడత కాపు వస్తా ఉంది, కింది ముడత పోయింది, పై ముడత పోయింది.
దీనికి వచ్చింది, ఇంత కాపు కూడా వచ్చింది. అంతే అంతే పిండి కూడా దిగుతుంది చూడగా.
పింఛన్లు
పింజలు కూడా కదన్న, ఆకుల కింద కూడా చూడు ఎంత నీట్గా అయింది. మొత్తం నాకి పాడేసింది కిందన పాతాకులు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి కదా పాతాకులు, ఈ పాతాకులు ఉన్నాయి కదా, ఇవి ఎలా ఉన్నాయి చూడండి.
అవునా అంత
ఇవి ఇవి ఎట్లా ఉన్నాయి చూడండి, ఇట్లా ఉన్నది. అదే పైన వచ్చే ఆకుల కల్లా చూడండి నీట్గా అవుతా ఉన్నాయి అనమాట.
అవునా
అది క్లీన్ అయిపోయింది ఇప్పుడు. వల్ల నల్లి నాకినేదే కదా,
పైన లేదు చూడు సార్, పైన లేదు, క్లీన్ ఉంది.
క్లీన్గా అర్థమవుతుంది కదా, నీట్గా అవుతున్నాయి అనమాట. వచ్చే చిగుర్లు ఎప్పుడెప్పుడో నీట్గా వస్తున్నాయి మొత్తానికి. అంటే దీన్ని ఇంకొకటి ప్రతి రైతుకైతే చెప్పొచ్చు కదన్నా,
చెప్పచ్చు,
ఆరామ్ చెప్పచ్చు సార్,
ఆరాం చెప్పొచ్చా?
ఆరాం చెప్పచ్చు.
కొట్టుకునొచ్చు ఆరామ్. పని చేసింది లేకుంటే ఇదే కొట్టకూడదప్ప.
ఓకే
ఈ కాపు రాలేదు, ఇంత పిండి కూడా దిగలేదు. కొట్టాము పైన సంవత్సరము, ఇంత కాపు కూడా రాలేదు, ఇంత పిండి కూడా దిగలేదు.
ఓకే
చిగురు వచ్చింది, పిండి దిగింది, మంచి రిజల్ట్ ఇది. ఇంత
ఓకే ఓకే. దాంట్లోకి ఏం కాంబినేషన్ వేసుకుంది మీరు?
తార వేసుకుంది, తీర.
తేరా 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 వేయించాను, ప్రతిభ వాళ్ళది తేరా వేయించాను.
తేరా
పూర్తిగా ఆగిపోయిందంటే తేరా.
తేరా ఇది తేరా
ఇంకేం వేపిలే కదా?
ఇంకొకటి
తేరా ఇది
అక్టారనా ఫాస్మేటా ఇచ్చింది?
ఫాస్మేట్ కాదన్నా, ఇది ఫోటో ఉంది,
కాదు
ఫోటో ఉందే ఒకసారి చూడండి, ఫోటో చూడండి ఒకసారి, నేను చూస్తాను అంతలోపు.
ఫోటో ఉంది.
ఇది చూడండి తోట ఏ విధమైన పరిస్థితుల్లో అంటే, ఎందుకంటే దాంట్లో కాంబినేషన్ వేయించింది కూడా మనం చెప్పాలా, ఏదో అబద్ధం ఆడకూడదు అన్నట్టు నేను అది కూడా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను అనమాట. ఒకటే ఇప్పుడు దీన్ని కొట్టాడు, కొట్టిన తర్వాత రైతు దీంట్లోకి ప్రతిభ వాళ్ళది తేరా కూడా వేయించాను, దాంతోపాటు ఇంకా ఏదైనా కాంబినేషన్ వేయించానని అడుగుతున్నా. రైతన్న కూడా ఫోటోలు తీసి పెట్టుకునేది కూడా అడుగుతా ఉన్నాడు. ఇంకొకటి అన్న చిన్నగా మిర్జీగా స్టార్ట్ అవుతుంది చూడు.
అవునా
ఇప్పుడు ఈసారి దాంట్లోకి మియోత్రిన్ కానీ డెసిస్ కానీ ఖచ్చితంగా వేసుకో,
అవునా ఓకే.
అనగా ఇవే చూడను, ఇవే చూడండి,
వేసుకో, స్టార్ట్ అవుతుంది. అదే అండి గమనిస్తూ ఉన్నారు కదా, రైతు చూపిస్తున్నది MetaX తేరా ప్రెసిడ్, అదే మొత్తానికి అదేలే ఫాస్మేటేలే.
ఇవే ఇవే నాలుగు
అవి నాలుగు మొత్తానికి ఫాస్మేటు, MetaX, తేరా, ఏది నీకు అన్నీ ఒక 1500, అదొక 400, అదొక 400.
తీర
మొత్తానికైతే రేటు ఎంత పొలం ఇది?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాల పొలం. ఓకే.
ఆడొక అర్ధ ఎకరం ఉంది సార్.
అవతల కూడా కొట్టారా? అదే 2 ఎకరాలు కనిపిస్తుంది.
అది పూరా ఇది కొంత చెడిపోయింది, అది అంతది పూరా క్లీన్గా అవుతుంది, అది భారీ చేను అవుతుంది.
ఆ దానికి నూనె కొడితే కూడా అదే ఎక్స్ట్రా అది, అది ఏమేమి లేదు అది.
అది అది నమ్మకం లేదు, ఇది ఒక్కటే నమ్మకం ఉంది.
నీట్గా అయిందే,
అదే నా ಕೆಡಿಸಿ ಏನನ್ನ ಬಿತ್ತು ಬಿಡಕ್ಕೆ ಅನ್ಕೊಂಡಿದ್ವಿ, ಅದನ್ನ ಹೋಗಿ ಇವಾಗ ಪೂರ ಕ್ಲೀನ್ ಆಗ್ಬಿಡೈತೆ, భారీ క్లీన్ అయింది, నమ్మకం వచ్చింది.
క్లీన్ వచ్చింది, నమ్మకం వచ్చిందిగా మందు మీద. ఇంకా
ఇంకొకసారి కొడతామన్నా,
ఇంకొకసారి కొడదామని డిసైడ్ అయ్యాము.
కొట్టండి కొట్టండి.
ఇంకొక వారం ఇడిసి కొట్టి
ఆ.
మీరు తెలిసి.
పిలిపిస్తాము.
100% అన్న, 100%.
నిన్న పిలిపించి ఏమో.
ఇప్పుడు దీన్ని కొట్టినాక ఏం కొట్టలేవు ఇంకా?
లేదు, లేదు.
లేదండి, లేదు.
ఏం కొట్టలేదు.
ఏం కొట్టలేదు.
8 రోజులు అయింది చూడు ఇది. అంతే.
ఒకసారి అయితే మరి డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ వేసుకో, మంచి కాప్ సెట్ అవుతుంది కదా.
లేదు సార్.
తినేసావు.
పెరగాల.
దీనికి పురుగు మందన్న వేసుకో దీంట్లోకి మరి. ఈసారి మియోత్రీన్ అన్న వేసుకో పురుగు మందన్న.
వద్దు, ఇది ఒకసారి బాగా
రావాలా, చెట్టు రావాలా, ఇంకా నీట్గా కావాలా?
చెట్టు రావాలా అంతే.
ఆ?
చెట్టు రావాలా.
ఇంకా రావాలా?
ఇంకా రావాలా, పైన రావాలా. ఇంత కాపు ఇదే చాలు మాకు, ఇంకేముంది సార్?
సెట్ అయ్యకుంటూ వస్తుంది.
ఇదే కాపు సెట్ అయితే చాలు మాకు.
అదే,
డెలిగేట్ వచ్చింది, ఇంత కాపు సెట్ అవ్వదు కదా.
అవును సార్.
హ్యాపీ కదన్న అయితే?
హ్యాపీ అన్న.
హ్యాపీ అన్న.
ప్రతి ఒక్క రైతుకు చెప్పొచ్చా?
ఆరాం చెప్పొచ్చు.
చెప్తారా మరి మీరు?
ఏ గ్యారంటీ చెప్తాం.
చెప్తారా మీ ఊర్లో?
చెప్తాం.
చెప్పామన్నా.
చెప్పినారా?
చెప్పినారు, మళ్ళీ వస్తాం.
వచ్చి అడిగిపోయినారు. అలా అంతా చెడిపోయింది కదా చేను, శనగలు ఇత్తలేదు కదా అని, ఇప్పుడు బాగా అయింది కదరా అన్నారు.
అబ్బా, శనగలు ఇత్తాలనుకున్నారు అయితే.
ఇస్తారు. అందరూ చెప్పారు, ఇంకేముంది.
అంత బాగుండదు
విచ్చేయండి.
అదే, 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 అదే.
మాది అంతా చెడిపోయింది కదా.
అదే, అదే, అదే.
అప్పుడు అన్నారు.
పక్కన అంతా బాగుంది, మాదే ఇంకా శనగ తీసుకొచ్చాం, ఉంది ఇంట్లో.
చెడిపోయింది.
అదే, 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 అదే. ఓకేనా, మొత్తానికి అలం భాష అన్న, వీరభద్రన్న, thank you అన్న.
Okay.
Thank you, thank you అన్న.